దేవునికి స్తోత్రం. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులందరికీ నా వందనములు తెలియచేస్తూ ఉన్నాను. రాజైన హేరోదు యేసు ప్రభువుని చంపాలి అని చాలా అపేక్షతో ఉన్నాడట. అయితే కొంతమంది యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా మరి నిన్ను హేరోదు చంపాలనుకుంటున్నాడు, కాబట్టి నువ్వు ఇక్కడ ఈ ప్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోమ్మని చెప్తున్నారు. ప్రభువు ఆయన బోధించుచు ఆయా మార్గములలో సంచరించుచు ఉన్న సందర్భాల్లో ఆయన చెప్తున్నాడు, మీరు ఆ నక్కతో ఇలాగ చెప్పుడి, నేడు రేపు నేను దయ్యములు వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచుచు ఉండాలి, మూడవ దినమున సంపూర్ణ సిద్ధి పొందాలి, నా మార్గంలో నేను వెళ్ళిపోతూ ఉండాలి అని ప్రభువు చెప్తున్నాడు. ఈ భాగం చాలా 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 ప్రత్యేకమైంది సోదరులారా పరిశుద్ధ లేఖనాల్లో. ఎందుకంటే నేడు, రేపు, ఎల్లుండి ఈ మూడు దినముల యొక్క ప్రాధాన్యత అర్థం కాక ఎన్నెన్నో డిబేట్స్ చేసుకున్నా ఎవరికి కూడా అర్థం కాని అంత ప్రత్యేకమైన అనుభవం కలిగిన ఈ యొక్క వాక్యాన్ని మీరు చూసినట్లయితే, యేసుక్రీస్తు ఆయన చెప్తూ ఉండేవాడు, మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతాడు, ఆయన సిలువ వేస్తారు, నేను మూడో దినాన తిరిగి లేస్తాను అనే సంగతిని చెప్తూ ఉండేవాడు. అయితే యేసు ప్రభు మరి ఒక సందర్భంలో ఏం చెప్పాడంటే, యోనాను గూర్చిన సూచక క్రియ కానీ మరి ఒకటి మీకు లేదు. యోనా 3 రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉన్నాడు, అలాగే మనుష్య కుమారుడు భూగర్భంలో ఉంటాడు అని చెప్పాడు. అయితే ఇక్కడే వచ్చింది ప్రాబ్లం ఏంటి? ఆయన 3 రాత్రింబగళ్ళు ఉంటానని చెప్పాడు, కానీ సమాధిలో ఆయన 3 రాత్రింబగళ్ళు లేడు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు, యేసు ప్రభు అసలు ఆయన చెప్పిన మాటలు కరెక్ట్ కాదు అనేలాగా వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు సోదరులారా. కానీ అసలు ఈ రెండు సందర్భాలు మనుషులకు అర్థం కాల. బోధకులు ఏదో వాళ్ళ నోటికొచ్చిన మాటలు చెప్తూ ఉంటే అంత కన్ఫ్యూజ్ అయిపోయి రకరకాలుగా దీనిని మరి వాళ్లకు తోచినట్టు మాట్లాడుకోవడం కూడా మనం మరి యూట్యూబ్లో చాలా వీడియోస్లో చూడొచ్చు. అయితే ప్రభు చెప్పిన ఈ యొక్క సందర్భం నేను ముందే చెప్పాను, ఇది చాలా ప్రాధాన్యతతో కూడిందని. నేడు రేపు ప్రభు అట దయ్యములు వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచుచు అని రెండు ప్రధానమైన అంశాలు కూడా చెప్పాడు. అనగా మానవ హృదయం అందరూ కూడాను దయ్యములతో నింపబడిన వారు కనుక ప్రతి అపవిత్ర కార్యంతో నింపబడినవే మానవ హృదయాలు. ప్రతి అపవిత్ర కార్యానికి ఒక అపవిత్రాత్మ దాని వెనకతలు ఉంటుంది. కనుక మనుషులందరూ కూడా అపవిత్రాత్మలతో నింపబడిన వారు. నేను మొదటిగా వాళ్ళలో ఉన్న దయ్యములను వెళ్ళగొట్టుచు, రెండవది ప్రతి మనిషి కూడా రోగగ్రస్తులే. అనగా రోగాలంటే బయటికి కనిపించే రోగాలు కాదు సోదరులారా, నడినెత్తి నుంచి అరికాలు వరకు కూడా రోగమే, స్వస్థత కొంచెమైనా లేదు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మనస్సు, వాళ్ళ మనసాక్షి మొత్తం అంతా కూడాని జబ్బులతో నిండి ఉన్నవారే. మానవ జాతంతా కూడా అపవాది యొక్క మోసములో చిక్కబడి బందీలుగా ఉండి అందరూ కూడా పాపపు క్రియలలో అపవాది మోసంలో మేమెప్పుడు చిక్కుకున్నాం అంటారేమో. పాపం చేస్తున్నవాడు అపవాది చేత బందీయే. ఒక వ్యసనానికి బానిస, ఒక చెడుతనానికి, ఒక అపవిత్ర కార్యానికి, వీటన్నిటికీ మూలం అపవాది సోదరులారా. అపవాది భయంకరమైన అపవిత్రాత్మలను మనుషుల్లో నివసింపచేస్తూ ఉంది, భయంకరమైన రోగగ్రస్తులుగా చేసింది. ఆత్మ సంబంధమైన భాషను ఆత్మతో మాత్రమే మీరు గ్రహించగలరు కనుక జాగ్రత్తగా ఆలకించండి. అయితే ప్రభు అంటున్నాడు, నేడు రేపు నేను దయ్యములు వెళ్ళగొట్టుచు రోగులను బాగు చేస్తూ ఉండాలి. మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందాలి అని చెప్తున్నాడు. మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందాలి అనగా ఇక మూడవ దినాన ఆయన ఏం చేస్తాడంటే తన్ను తానే అర్పణ చేసుకుంటాడు, అనగా సిలువ వేయబడతాడు, అనగా సర్వలోకానికి విమోచన కలిగించే పద్ధతిని చూపిస్తాడు. అనగా దేవుని యొక్క ప్రియకుమారుడు ప్రతి వ్యక్తికి కూడా మాదిరి చూపించే ఈ యొక్క ఆయన పరిచర్య విధానం. 30 సంవత్సరములప్పుడు ప్రభువు రక్షణ పొంది, అనగా బాప్తిస్మం తీసుకొని ఆ తర్వాత పనిని ప్రారంభించాడు. సువార్త ప్రకటించుటకు, బోధించుటకు ఆయన పల్లెల్లోనూ రకరకాల మారుమూలల్లోనూ ఆ యొక్క పట్టణాలకు వెళుతూ ఎక్కడ పడితే అక్కడ సువార్త ప్రకటించినట్లుగా చూస్తాం. కనుక ఆయన అంటున్నాడు, మూడవ దినమున నేను పూర్ణ సిద్ధి పొందాలి అని చెప్పాడు. అయినను మనిషి కుమారుడు తాను వెళ్ళే మార్గంలో వెళ్ళవలసిందే. అనగా నేడు రేపు ఎల్లుండి అనే ఈ యొక్క భాగం 3 దినాలుగా ఆయన పరిచర్య మొదలుపెట్టినప్పటి నుండి సిలువ వరకు 3 దినములుగా విభాగించి 2 దినాల పనిని ఆయన పూర్తి చేసి మూడవ దినం అనగా సిలువ వేయబడిన అనుభవాన్ని దానిని సంపూర్ణ సిద్ధి పొందుట అని తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రభువు మూడవ దినమున లేచాడు, తిరిగి లేచాడు. ఆయన చనిపోయి తిరిగి లేచినది మూడవ దినముననే. 3 రాత్రింబగళ్ళు మరి యోనా చేప కడుపులో ఉన్నట్లుగా ఈ లోకమనే భూగర్భములో, ఈ లోకములోనే చాలా తేటగా వ్రాస్తాడు సోదరులారా. దీని కొరకు నేను చాలా పెద్ద వీడియోస్ కూడా చేశాను. ఆ యొక్క 3 దినముల పరిచర్యను ఆయన 3 రాత్రింబగళ్ళుగా విభాగించినట్లుగా లేఖనాల్లో వ్రాయబడింది. ఈ యొక్క అనుభవం మీకు స్పష్టంగా తెలియాలంటే మరి ఆ లింక్ పెడతాము, దయచేసి ఆ వీడియో కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కనుక దేవుని యొక్క లేఖనాలు స్పష్టంగా తెలుసుకోనండి. దేవుని యొక్క సన్నిధిలో నేడు రేపు మనమేం చేయాలో, సంపూర్ణ సిద్ధి పొందే మూడవ దినము అనే అనుభవంలోనికి మనం ఏ విధంగా వెళ్ళాలో అది సంపూర్ణ క్రైస్తవ జీవితానికి సూచనగా ప్రభు మనకు చూపిన చక్కని మాదిరి. ఈ మాదిరిని అనుసరించి జీవించువాడే క్రైస్తవుడు. అలాగు జీవించువారే నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకునేవారు. కనుక మన జీవితాల్లో మనము కూడా నేడు రేపు ఎల్లుండి అనే అనుభవాన్ని ప్రభువును వెంబడిస్తూ సంపాదించుకోవాలని తండ్రి చిత్తం.